ఆ అబ్బాయి పేరు టెమూజియన్. ఆ పేరే కాస్త వింతగా ఉంది కానీ జంగీస్ ఖాన్ని అట్లా పిలిచేవారు, బ్లాక్ స్మిత్ అట్లా ఆ టెమూజియన్ మీనింగ్ అనమాట. అంటే వాళ్ళ నాన్నగారు ఏమన్నా అభిమానంతో జంగీస్ ఖాన్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, అట్లా ఏమైనా పెట్టుకున్నారేమో తెలియదు కానీ, అయితే అతని పేరు టెమూజియన్. అతను అమలాపురానికి చెందినటువంటి వ్యక్తి. మల్లారెడ్డి, హైదరాబాద్ మల్లారెడ్డిలో అతను ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. మొన్న మధ్య అతనికి పెళ్లి చేశారు. లక్ష్మీ గౌతమి అనే అమ్మాయినిచ్చి అతనికి పెళ్లి చేశారు. అయితే హైదర్గూడ పోలీస్ స్టేషన్లో అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని? నా భార్య నుంచి నాకు, నా తల్లిదండ్రులకి ప్రాణహాని ఉంది, నన్ను చంపేయడానికి ఆ అమ్మాయి చూస్తోంది, మొన్నే కత్తి తీసుకుని మీదకి వచ్చింది అనేసి. జనరల్గా మనం విమెన్ మీద ఈ రకమైనటువంటి అటాక్స్ కానీ, ఈ రకమైనటువంటి మర్డర్ అటెంప్ట్స్ కానీ హస్బెండ్స్ చేస్తూ ఉండడం చూస్తూ ఉంటాం. Which should not be general, but generalize అయిపోయింది, బాధాకరమైన విషయం. అయితే ఇతను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విమెన్కైనా మెన్కైనా ఒక డ్యూ ప్రొసీజర్ ఉంటుంది. ఈ కేసు అనే కాదు, ఒక దొంగతనం కేసు అనండి, ఒక అటాక్, నార్మల్ అసాల్ట్ అటాక్ అనండి, దేనికైనా ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. బట్ పోలీసులు దీని గురించి మినిమం కూడా పట్టించుకోలేదంట, అస్సలు కేర్ చేయలేదు, కన్సిడర్ చేయలేదని అతను చేస్తున్నటువంటి ఎలిగేషన్. దాంతో అతను ఏం చేయాలో తెలియక, మెంటల్ టెన్షన్ తట్టుకోలేక, ఈ మెంటల్ హెల్త్ పాడవుతుందో, పక్క అమ్మాయి అటాక్ చేసి చంపేస్తుందేమో తెలియదు, ఒక 5 ఏళ్ళ కొడుకున్నాడు వీళ్ళకి, ఆ పిల్లోడికి ఎటువంటి డేంజర్ అవుతుందో తెలియదు. దాంతో
నా పేరు టెమూజియన్ అండి. నేను మల్లారెడ్డి కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. మాది నేటివ్ ప్లేస్ అమలాపురం. నాకు రాజోల్ నుంచి గౌతమి అనే అమ్మాయితో వివాహం అయింది. అది 7 ఇయర్స్ బ్యాక్ అయింది. 7 ఇయర్స్ నుంచి నేను ఫస్ట్ డే నుంచి నాకు టార్చర్ పెడుతూనే ఉంది తను. ఏదో ఒక రకంగా నన్ను మానసికంగా క్రూయల్ గా ఒక టైప్ లో నాకు అసలు సూట్ అయ్యే టైప్ లో బిహేవ్ చేయకుండా నేనేం చెప్తే దానికి ఆపోజిట్ చేయటం, అలాగా చాలా సైకోటిక్ గా బిహేవ్ చేస్తూ ఉండేది. ఇప్పుడు నేను ఒరిస్సాలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా కొన్నాళ్ళు చేశాను. ఒరిస్సా నుంచి ఇప్పుడు హైదరాబాద్ కి 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. 2.5 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. సో అప్పటి నుంచి ఇంకా నన్ను ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు టార్చర్. ఇంకా ఏ రకంగా అంటే 1.5 ఇయర్ బ్యాక్ నన్ను ఏదో ఒక చిన్న రీజన్ తో చూడండి ఎలా ఇచ్చేసిందో. ఇది 1.5 ఇయర్ బ్యాక్ నాకు అయిన ఇంజురీస్. సో నేను ఆ 1.5 ఇయర్ బ్యాకే ఒకసారి పోలీసులను అప్రోచ్ అయ్యాను. ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అప్పుడు కంప్లైంట్ రాశాను, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను. రిటర్న్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, జెంట్స్ కి సెక్షన్స్ ఏమీ లేవమ్మా, జెంట్స్ కి సపోర్ట్ చేయడానికి ఏం సెక్షన్స్ లేవు. అదే ఇప్పుడు సో నువ్వు కేసు పెట్టినా అది చెల్లదు. అదే గనక లేడీస్ గనక ఒక్క మాట చెప్తే, మీ ఆవిడ కనుక వచ్చి ఒక్క మాట చెప్తే మాత్రం నిన్ను లోపల వేయడానికి సెక్షన్స్ ఉన్నాయి అని అన్నారు. సో వాళ్ళు అప్పుడు ఇంకా అలా చెప్పి అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా తప్పదు అని అనేసి పంపించేస్తే నేను సరే అని చెప్పేసి ఇంకా నాకు ఫేవరబుల్ గా లేదు అని చెప్పేసి నేను వెనక్కి వెళ్ళిపోయాను.
అయినా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇప్పుడు వరకు కవర్ చేయాలి. మీకు ఏ మీమ్ పేజ్ అన్నా వేసుంటారు కానీ తక్కువ మంది వేశారు. అంటే ఈక్వాలిటీ ఈక్వాలిటీ అనేటువంటి ముసుగులో ఎదురు వెళుతూ ఇన్ఈక్వాలిటీని మగాళ్ళకి మనం పంచుతాం, అది కాదు కదా ఈక్వాలిటీ అంటే. ఈక్వాలిటీ అంటే ఖచ్చితంగా ఆడవాళ్ళకి అన్యాయాలు జరుగుతున్నాయి అనేది, వాళ్ళని మగ సమాజం తొక్కేస్తుంది అనేది 100% ట్రూ. దాన్ని ఎవరు ఇక్కడ సపోర్ట్ చేయట్లా, అది కాదని చెప్పట్లా. బట్ ఏంటంటే ఏమైపోయిందంటే ఒక ఆడదానికి జరిగింది అనే కాన్సెప్ట్ని ఎంత బాగా తీసుకుంటున్నారో ప్రజలు, దాని మీద ఎట్లా మాట్లాడుకుంటున్నారో, ఒక మగాడికి జరిగినప్పుడు వాళ్ళు మినిమం కూడా పట్టించుకోవట్లేదు అనేది మాత్రం 100% వాస్తవం.
గట్టి మాట.
నా పేరు వాసంశెట్టి గౌతమి. నా హస్బెండ్ నా మీద ఎలిగేషన్స్ చేసినవన్నీ ఫాల్స్ అని నేను నిరూపించుకోగలను. నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను. సో కేసు నడుస్తుంది. త్వరలోనే నిజ నిజాలు అనేవి మీకు తెలిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాలు ఏంటో తెలుసుకొని రాయండి పేపర్స్లో, అర్థమైందా? మీ ఇష్టం వచ్చినట్టు అమ్మాయి ఫేస్ అట్లా ఎలా ఇస్తారు? ఆలోచించరా? అందరు నిజాలు ఉన్నాయి, అబద్ధం. ఒక అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, ఓకే, అందరు నిజం ముందు అబద్ధం ముందు ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి కదా.
నిజమేంటో మీరు చెప్పండి మేడం.
నిజం అంటే ఆ రోజు నేను లేనండి. నేను ఆ రోజు మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉన్నా. మీకు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేను తమ్ము కూడా వేస్తా, ఈవినింగ్ అవుట్ ఉంటే అక్కడ సీసీ కెమెరాస్ ఉంటే అన్నీ ఉంటాయి. ఆయన కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే 8 o'clockకి నేను ఇంజరీ చేశాను అని చెప్పారు. నా దగ్గర ప్రూఫ్ ఉంది. అప్పటికి మేము నార్మల్ డిస్కషన్స్ మాత్రమే చేసాం, దాడులు లాంటివి ఏమీ చేయలేదు. నేను జస్ట్ కీస్ మాత్రం తీసుకొచ్చాను అంతే. అంతకు మించి నేను ఏం ఆర్గ్యూ చేయలే, ఏమీ చేయలే. మనీ ఇవ్వనన్నారు ట్రావెలింగ్కి, సో నేను వచ్చేసాను.
అంటే కత్తులతో దాడి చేశారు చెప్తున్నారు.
అదంతా ఫేక్ అండి, అదంతా అబద్ధం. అదంతా ఆయన చేసుకున్నారు.
అంటే ఘాట్లు ఉన్నాయి కదా.
అది 100% ఆయన చేసుకున్నాడు. 100% చెప్తున్నా, నేను అది చేయలేదు ఫర్ షూర్. అది నేను చేశానంటే నిరూపించుకోమని.
అంటే వాళ్ళ కొడుకును కూడా మీరు దూరం చేస్తున్నారని చెప్తున్నారు.
కొడుకుని దూరం చేస్తున్నానని నేను అంటున్నారా? ఓకే, అది నేను ఉన్న ప్రూఫ్స్ నేను చెప్తాను, నేను మీకు తప్పకుండా నేను అన్ని ప్రూఫ్స్ ఇస్తాను.
వాళ్ళ
ఎందుకంటే నేను చాలాసార్లు మా హస్బెండ్కి చెప్పాను, ఎందుకు దూరం పెడతారు, కలపరా మీ అమ్మ వాళ్ళతో, నేను ఎందుకు నా మీద కోపం ఉంటే నన్ను దూరం పెట్టండి, నా బిడ్డని ఎందుకు దూరం పెడుతున్నారు, ఇవన్నీ నేను అడిగాను. ఆయన ఏమన్నారంటే వాళ్ళు కలవడానికి ఇష్టం లేదు అని అన్నారు. సో అది నా ఫాల్ట్ కాదు, అది వాళ్ళ ఫాల్ట్. ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండా మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చూపించారు. దాని దగ్గర నాది
అంటే మీ బాబు ఒక్కలే కదా, అతని బాబు కూడా కదా.
అదే మా బాబు అంటున్నా, అందుకే మా బాబు అంటున్నా, అందుకే మా బాబుని నాకు తెలియకుండా చూపించారు వాళ్ళ అత్తగారికి, మా అత్తగారికి, మా మామగారికి.
ఎవరికి? మీకు తెలియాలి మేడం, వాళ్ళ బాబు చూపించాలి, మీ బాబు చూపించాలి వాళ్ళకి.
అర్థం
మీ అంటే వాళ్ళ సొంత నానమ్మే కదా, చూడొచ్చు కదా.
చూడొచ్చండి, ప్రాబ్లం లేదు. కానీ స్కూల్ టైమింగ్స్లో తీసుకెళ్ళకూడదు కదా. నన్ను అంటారు మీ స్కూల్ ఎందుకు పంపించట్లేదు అది ఇది అని.
అంటే చిన్న అబ్బాయి యూకేజీ కదా, ఇబ్బంది ఏముండదు కదా.
కరెక్టే అండి. నన్ను ఇప్పుడు నేను ఏమైనా సపోజ్ వాడికి హెల్త్ ఇష్యూ వచ్చి నేను మానిపించాను అనుకోండి, స్కూల్ పంపించట్లేదు, 20,000 కట్టాను, 30,000 కట్టాను, ఎందుకు పంపించట్లేదు అంటారు. హెల్త్ ఇష్యూ వచ్చింది. అలాంటిది పని కట్టుకున్న పేరెంట్స్ తీసుకెళ్ళడానికి ఆ రోజు స్కూల్ మానిపించేసి తీసుకెళ్ళారు. అది కూడా.
మీకు చట్టాలు కూడా అట్లాగే ఉన్నాయి. డెఫినెట్లీ ఆడవాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులను సృష్టిస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టు స్ట్రాంగ్ చట్టాలు ఉండాలి. బట్ సేమ్ టైం మగాడికి కూడా ఆడవాళ్ళ నుంచి వైఫ్ కానండి, ముఖ్యంగా వైఫ్ యొక్క కేసులు ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నాయి. ఎట్లా అంటే ఒక ఆల్రెడీ ఉన్నటువంటి మైండ్ సెట్తో, ఒక ప్రోగ్రామ్డ్ ప్రీప్లాన్డ్ మైండ్ సెట్తో పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత వాళ్ళని హెరాస్ చేసి బెదిరించి కట్నం కోసం అని చెప్పి కట్నం తీసుకున్నావు కాబట్టి నీ మీద కేసు పెడతాం అనేసి వాళ్ళని ట్రాప్ చేసి ఈ రకమైనటువంటి ఇష్యూస్ క్రియేట్ చేయడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆ డబ్బుల్ని వెనక్కిమ్మని చెప్పి గొడవ పెట్టుకుని తీసుకోవడం, అట్లాంటి కేసులు బాగా పెరిగిపోయినాయి ఈ మధ్య. అట్లాగే ఇవాళ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ లక్ష్మీ గౌతమి లాంటి మహాతల్లుల గురించి, అంటే ఇవన్నీ చూస్తే ఒకవైపుని న్యాయం చేయటం కోసం ఇంకో వైపుని అన్యాయం చేయకూడదు కదా అనేది కూడా మన చట్టాలు కానీ, మన జ్యుడిషియరీ సెక్షన్స్ కానీ, మన జ్యుడిషియల్ సిస్టమ్ కానీ, మన పోలీస్ వ్యవస్థ కానీ అర్థం చేసుకోవాలి. ఒక పక్క మనం మంచి చేస్తున్నాం కదా, ఒకళ్ళకి న్యాయం చేస్తున్నాం కదా అని కొత్త సమస్యలను సృష్టించకూడదు. అంటే ఇట్లా వెళ్తూ వెళ్తూ ఏమైంది, ఒక 200 సంవత్సరాలు 300 సంవత్సరాలకి ఇప్పుడు ఎట్లా అయితే విమెన్ అణిచివేయబడుతున్నారో అట్లా మళ్ళీ మెన్ అప్పటికి అణిచివేయబడే సెక్షన్గా మారిపోతారు. అది కాదు కదా హోల్ పాయింట్. అందరికీ న్యాయం చేయగలగాలి అనేది ఒక మీడియా అనండి, ఒక జ్యుడిషియల్ సిస్టమ్ అనండి, పోలీస్ సిస్టమ్ అనండి, ఇవన్నీ కూడా అందరికీ ఈక్వల్గా పనిచేయాలని కోరుకుందాం. అందుకే అతని గురించి చెప్పాలి, అతనికి జరిగినటువంటి అన్యాయం గురించి ప్రపంచానికి తెలియాలి అనేసి నేను డెఫినెట్లీ ఈ వీడియో చేయాలనుకున్నాను. సో ఇతనికి వీలైనంత త్వరలో న్యాయం జరుగుతుంది అనుకుందాము. వీలైనంత ఎక్కువగా ఈ విషయాన్ని స్ప్రెడ్ చేయండి. జనం ఎంతగా ఎక్కువ మాట్లాడుకుంటారో అప్పుడే సిస్టమ్ మీద ప్రెషర్ బిల్డ్ అవుతుంది.
వెనక్కి వెళ్ళిపోయి ఇంకా అలాగే అడ్జస్ట్ అవుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ 6 months back మళ్ళీ ఒకసారి ఇలాగే నాకు కొట్టింది, ఇంజరీస్ చేసింది, నన్ను టార్చర్ పెడుతూనే ఉంది. ప్లస్ మాకు ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు మోస్ట్లీ ఎప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు, ప్రజెంట్ కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా వాడికి నాకు ఎక్కువ కమ్యూనికేషన్ కూడా రానివ్వదు, మిస్కమ్యూనికేషన్ అవుతూనే ఉంటుంది మా ఇద్దరి మధ్యలో తన వల్ల. సో ఇప్పుడు 6 months back కూడా మళ్ళీ బ్యాట్ తీసుకుని కొట్టడం అవి ఇవి చేస్తూనే ఉంది, పిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బ్యాట్తో వాటితో కొట్టడం. ఇంకా రీసెంట్గా ఇప్పుడు మళ్ళీ నేను ఇవన్నీ తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్ అవి వేశాను. వేస్తే ఇవి ఈ రిజిస్టర్ పోస్ట్ చేశాను. ఈ విషయం మరి తనకు ఎలా తెలిసిందో తెలిసింది. సో అవి మైండ్లో పెట్టుకుని ఇప్పుడు నన్ను మళ్ళీ నైఫ్ ఉంటుంది కదా, కిచెన్ నైఫ్ ఉంటుంది కదా, ఆ కిచెన్ నైఫ్ తీసుకుని నన్ను ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ అటాక్ చేసింది. మరి అది కూడా ఇప్పుడు నేను ఇంకా తట్టుకోలేక ఇంక మళ్ళీ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యాను. పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయితే ఇప్పుడు నాకు అక్నాలెడ్జ్మెంట్ అయితే ఇచ్చారు, కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, కేసు ఫైల్ చేయండి అని అంటే మాత్రం అమ్మాయి రావాలి, అమ్మాయి వస్తే అమ్మాయి చెప్తే అప్పుడు అమ్మాయి వస్తేనే అప్పుడు మేము కేసు స్టార్ట్ చేస్తామని అన్నారు. నేను అదే అడిగాను, ఏంటి సార్ అది కాదు, ఇది అటెంప్ట్ టు మర్డరే కదా ఆల్మోస్ట్, ఇది అటెంప్ట్ టు మర్డర్ అయినప్పుడు మరి మీరు ఇంకా అమ్మాయి వచ్చే వరకు వెయిట్ చేస్తాను అది ఇది అంటున్నారు ఏంటి అంటే, మరి మేము ఏం చేయలేము, ఆ అమ్మాయి 2 days తర్వాత వస్తుంది అని అప్పుడు వచ్చినప్పుడే ఇంకా అన్ని స్టార్ట్ చేస్తాము అని అంటున్నారు. మరి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు తను నన్ను అటాక్ చేసింది, అటాక్ చేసి ఇలాగా ఇంకొకటి సారీ, నా బైక్ కీస్, కార్ కీస్, ఇంటి కీస్ అన్ని తీసేసుకుని కాలేజ్కి వెళ్ళిపోయింది తను. అంటే నిన్న college working day, so last working day తనకి. సో తను అలా వెళ్ళిపోయి కీస్ తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకా నేను ఎలా నువ్వు బయటికి ఎలా వెళ్తావో చూస్తాను అది ఇది అంటుంది. పైగా మొన్న సండే, మొన్న ఏమన్నదంటే సండే నీ సంగతి చూస్తాను, మా పెద్దవాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, నేను పిలిపిస్తున్నాను మనుషుల్ని, సో నీ సంగతి తేల్చేస్తాను సండే అన్నట్లు మాట్లాడింది. ఇవన్నీ ఇంకా భయపడి నేను ఇంకా ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్న కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే ఇప్పుడు చెప్పాను కదా మీకు, అలాగా ఈ వాళ్ళు ఏమన్నారంటే ఆ అమ్మాయికి ఫోన్ చేసి పిలుస్తాము అని అన్నారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు. చేస్తే తను ఏమని రెస్పాండ్ అయిందంటే నేను మండే వస్తాను అని చెప్పింది. మండే వస్తాను, మండేనే నేను అన్ని మాట్లాడతానంటే పోలీసులు కూడా నాతో అదే అన్నారు. ఇంకా సార్ మీ వైఫ్ మండే వస్తుందంట, సో మేము మండేనే మాట్లాడతాం అని అంటున్నారు.
అంటే మిమ్మల్ని ప్రధానంగా కొట్టడానికి రీజన్ ఏముంది? అంటే దేనికోసం మిమ్మల్ని కొడుతుంది? అంటే మీరు